ములుగు జిల్లా కేంద్రంలో యాంటీ డ్రగ్ అవగాహనలో భాగంగా భారీ ర్యాలీని జిల్లా పోలీసులు నిర్వహించారు. జిల్లా కలెక్టర్ టీఎస్ దివాకర్తో కలిసి జిల్లా ఎస్పీ శబరీష్ జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. జిల్లా కేంద్రంలోని బండారుపల్లి రోడ్డు నుండి కలెక్టర్ కార్యాలయం వరకు కొనసాగిన ర్యాలీలో జిల్లా అధికారులు, పోలీసులు, విద్యార్థులు భారీగా పాల్గొన్నారు. అనంతరం కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన సమావేశంలో ఎస్పీ శబరీష్ మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాల లోను కాకుండా ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోవాలన్నారు.
మీరు కూడా వింటూ ఉంటారు, కరెక్టా? సో ట్రై చేయడం చేయాలి, కానీ ఇట్లాంటి దానికి ట్రై చేయొద్దు. ఎప్పుడైనా మంచి అలవాట్లు ఏదైనా ట్రై చేయాలి. ఏదైనా కష్టంగా ఉన్న బుక్ చదివి ట్రై చేసి చూద్దామని అనుకోవాలి, కానీ ఇలాంటి అలవాట్లు ట్రై చేసి ఒకసారి ఎంజాయ్ చేయాలి లైఫ్ అనుకుంటే, these are all the things which will make you addictive and మీకు తెలియకుండా కొన్ని తప్పులు జరిగిపోతాయి. జరిగిన తర్వాత అక్కడ తప్పైన తర్వాత అయ్యే కాన్సిక్వెన్సెస్, క్రిమినల్ కేసెస్ చాలా చాలా బ్యాడ్గా టర్న్ టర్న్ అవుట్ అవుతాయి. So you all have to be anti drug soldiers అవుతారు అందరూ. Nothing you have to do. ఏంటి మీకున్న అవేర్నెస్ నేను ఇప్పుడు ఏం చెప్తున్నానో మీ ఫ్రెండ్స్లో కానీ చెప్పాలి. అండ్ మీ మీ ఊర్లో ఎక్కడైనా ఇలాంటి విషయాలు.